Vs news స్వాగతం. ఆలయ అర్చకునిపై దాడి. పాలెం గ్రామంలోని అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజారి ఖానాపురం సురేష్ శర్మపై రెడ్డి రెడ్డి వెంకటేశ్వరారెడ్డి అనే వ్యక్తి అకారణంగా దాడి చేశారు. ఆలయ కమిటీకి స్థలదాతలకు గత కొంతకాలంగా మనస్పర్ధలు రావడంతో ఆగ్రహంతో దేవాలయంలో పూజలు నిర్వహిస్తున్న సురేష్ శర్మపై దుర్భాషలాడుతూ చెయ్యి చేసుకున్నారు. అకారణంగా తనపై జరిగిన దాడికి ఆలయంలోని సురేష్ శర్మ నిరసనకు దిగగా ఖానాపురం పాలెం గ్రామ యువకులు అధిక సంఖ్యలో ఆ ప్రాంతానికి వచ్చి గుమిగూడి నిరసన తెలుపుతూ మద్దతు ఇచ్చారు. సురేష్ శర్మ తండ్రి గారైన కీర్తిశేషులు మురళీధర్ రావు హయాంలో స్థానికుల సహకారంతో ఈ దేవాలయాన్ని సాయశక్తులా కృషి చేసి అభివృద్ధి చేశారని, ఎల్లప్పుడూ భక్తులకు అందుబాటులో ఉండే అర్చకునిపై దాడి జరగడం హేయమైన చర్య అని బీఎస్పీ పార్టీ నాయకులు బోనాసి రామచందర్, బీజేపీ నాయకులు బుసిరెడ్డి సుధాకర్ రెడ్డి, పాలెం సర్పంచి కమిటీ సభ్యులు, పలు ప్రజా సంఘాలు ఆందోళన వ్యక్తం చేయగా వెంటనే నాగర్ కర్నూలు డీఎస్పీ బుర్రి శ్రీనివాసులు అక్కడికి చేరుకొని పరిస్థితిని సమీక్షించి సమస్య సద్దుమణిగే విధంగా చర్యలు తీసుకున్నారు. దాడి చేసిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ధూపదీప నైవేద్యం అర్చక సంఘం అధ్యక్షులు జె చంద్రశేఖర్ నిందితులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని నాగర్ కర్నూలు ధూపదీప నైవేద్య పథకం అర్చక సంఘం అధ్యక్షులు జె చంద్రశేఖర్, బ్రాహ్మణ సంఘ నాయకులు పరశురాం, సేవా సంస్థ ప్రతినిధులు హరికృష్ణ, మురళీధర్రావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. బ్రాహ్మణులను అందరూ కూడా దేశానికి ప్రథమ పౌరుడు రాష్ట్రపతి అయితే హిందూ ధర్మానికి ప్రథమ పౌరుడు బ్రాహ్మణుడనే విధంగా మన హిందూ ధర్మంలో ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి నిత్యం పూజలు చేసే అర్చకులను అదే చేతులతో దండించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ డిడిఎన్ఎస్ ధూపదీప నైవేద్య అర్చక సంఘం తరపున నేడు పాలెం అభయాంజనేయ స్వామి దేవాలయంలో పూజారిగా పనిచేస్తున్నటువంటి సురేష్ శర్మ గారి పైన దాడి జరగడం చాలా అవమానకరం. ఇలాంటి అవమానీయ సంఘటనలు జరగకుండా చట్టపరమైన చర్యలు తీసుకొని నిందితులను కఠినంగా శిక్షించాలని చెప్పి మనస్ఫూర్తి.
దేవాలయంలో ప్రతినిత్యము కూడా సమాజానికి మంచి జరగాలి, ఈ పట్టణము ప్రాంత ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని ఆ క్షమాపణ ఇప్పించాలి. అంతేకాకుండా ఇలాంటి చర్యలు కూడా పునరావృతం కాకుండా ఈ దేవాలయంలో అర్చకులకు, బ్రాహ్మణులకు రక్షణ కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని, డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాను.